అక్టోబర్ 24ను UNO డేగా నిర్వహించడం జరుగుతుంది. ఐక్యరాజ్య సమితి యొక్క చార్టర్ను జూన్ 26, 1945లో సంతకం చేసినప్పటికీ కూడా అది రాటిఫై అయింది అక్టోబర్ 24, 1945 రోజున. 1947లో ఐక్యరాజ్య సమితి అక్టోబర్ 24ను UNO డేగా ప్రకటించడం జరిగింది. 1971లో ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీ సభ్య దేశాలన్నింటినీ అక్టోబర్ 24ను సెలవు దినంగా ప్రకటించమని కోరడం జరిగింది. ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన ఆశయాలు అంతర్జాతీయ శాంతి, భద్రత నెలకొల్పడము మరియు దేశాల మధ్య మిత్ర సంబంధాలను పెంపొందింపజేయడము మరియు ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, మానవీయ సమస్యలకు సమాధానాన్ని, పరిష్కారాన్ని కనుగొనడంలో కోఆపరేషన్ను, సహకారాన్ని పెంపొందింపజేయడము, మానవ హక్కులు మరియు ప్రాథమిక స్వేచ్ఛా స్వాతంత్రాలని కాపాడము మరియు సభ్య దేశాలన్నిటికీ ఒక కామన్ ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేయడము, ఇవి ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన ఆశయాలు. ఐక్యరాజ్య సమితి యొక్క హెడ్ క్వార్టర్.